అందరికీ నమస్కారం. నేను శ్రీజ, Nutriful Nutritionist. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటున్నా సరే అలసటగా, ఉబ్బరంగా అనిపిస్తుందా? మన శరీరానికి ప్రభావితం చేసే కొన్ని ఆహార పొరపాట్ల వల్ల కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అలా జరగడానికి కారణాలేంటో వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, మన శరీరాన్ని సరిపడా ప్రోటీన్ తీసుకోకపోవడం వల్ల మన metabolism నెమ్మదిస్తుంది మరియు కండరాల్ని బలాన్ని తగ్గించి చర్మం, జుట్టు మరియు ఇమ్యూన్ సిస్టమ్ని కూడా బలహీనపరుస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతిరోజు మనం తీసుకునే భోజనంలో గుడ్లు, పప్పులు, పెరుగు, టోఫు, చికెన్ వంటి ప్రోటీన్ రిచ్ ఆహారాన్ని చేర్చుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్క మీల్లో ప్రోటీన్ని టార్గెట్గా పెట్టుకోవాలి. రెండవది, మన శరీరానికి సరిపడా నీరు తీసుకోకపోవడం వల్ల కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. మనం మన శరీరానికి సరిపడా నీరు తీసుకోకపోవడం వల్ల మన జీర్ణక్రియని మరియు మెదడు పనితీరుని కూడా ప్రభావితం చేస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే మనం మన రోజుని ఒక గ్లాస్ వాటర్తో మొదలు పెట్టడం మంచిది. అలాగే నీరు ఎక్కువగా ఉండే కీరా దోస, పుచ్చకాయ, ఆపిల్స్, బత్తాయి వంటి ఆహార పదార్థాలు రోజు తీసుకోవడం వల్ల కూడా మనకి ఇలా జరగకుండా ఉంటుంది. మూడవది, ఎక్కువ రిఫైన్డ్ కార్బ్స్ తీసుకోవడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగి ఫుడ్ క్రేవింగ్స్ అవుతాయి. దానివల్ల కూడా బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఎక్కువ చిరుధాన్యాలు, ముడిబియ్యం, ఓట్స్, కినోవా లాంటివి తీసుకోవడం మంచివి. నాలుగవది, మీల్ స్కిప్ చేయడం లేకపోతే సరైన టైంకి తినకపోవడం. మన సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గి అలసటగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఒకేసారిగా ఎక్కువ తినే అవకాశం కూడా ఉంటుంది. తరచుగా ఇలా చేయడం వల్ల మన metabolism కూడా నెమ్మదిస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే క్రమం తప్పకుండా సమతుల్యత ఆహారం తీసుకోవాలి. మీ ఆహారంలో తగినంత ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. ఐదవది, ప్రాసెస్ చేయబడిన ఆరోగ్యకరమైన ఆహారాలపై ఆధారపడటం మంచిది కాదు. Low fat, protein bars, healthy snacks అని పేరుతో వచ్చే వాటిలో కూడా ఎక్కువ చక్కెర లేదా ఉప్పు ఉండవచ్చు. అలాగే ఆహారంలో నిజమైన పోషకాలు తక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలంటే చిరుధాన్యాలు, పండ్లు, పెరుగు లాంటి సహజమైన ఆహారం తీసుకోవడం మంచిది. ఏవైనా ప్యాక్డ్ ఫుడ్స్ తీసుకునే ముందు దాని లేబుల్స్లోని షుగర్, సాల్ట్, ఫ్యాట్ కంటెంట్ మరియు క్యాలరీస్ వంటి వివరాలు తప్పకుండా చూడాలి. మన శరీరాన్ని ప్రభావితం చేసే ఇలాంటి చిన్న చిన్న ఆహార పొరపాట్లను సరిచేసుకోవడం వల్ల మనం మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మనకు పర్ఫెక్ట్ హెల్త్ కావాలంటే సరిపడా ప్రోటీన్ తీసుకోవాలి, తగినంత నీరు తాగాలి, రిఫైన్డ్ కార్బ్స్, యాడెడ్ షుగర్స్ని తగ్గించాలి. భోజనం స్కిప్ చేయకుండా టైంకి తినడం ఇంపార్టెంట్. హెల్దీ అని చెప్పి మార్కెట్లో దొరికే ప్రాసెస్డ్ స్నాక్స్ని జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి. Thank you.